జై సద్గురు ప్రభు మహారాజుకు జై, నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై, మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై, జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. ఈ యొక్క మానవ జన్మకు ఎందుకు వచ్చామంటే మానపటానికి వచ్చాము. దేన్ని మానపటానికి? జనన మరణమనే ఘోర సంసారాన్ని మానపటానికి వచ్చాం. అది మన కార్యసాధన. ఆ జనన మరణములను మాన్పాలి అంటే అచల పరిపూర్ణ సాంప్రదాయ సద్గురువును ఆశ్రయించాలి. ఆ సద్గురువు పూర్వజన్మ, తన యొక్క పూర్వజన్మ సుకృతం వలన ఆ సద్గురువు దొరుకుతూ ఉన్నాడు. ఆ సద్గురువు దొరికిన విడల తానెవరో దేవుడెవరో తెలియజేసి మాయను విడిపించి భ్రాంతిని తొలగించి జనన మరణము లేనటువంటి మోక్ష మార్గాన్ని పొందింపచేస్తూ ఉన్నాడు సద్గురువు. ముందు తన్నెవరు తాను తెలుసుకోవాలి. తానెవరు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఆ తన్ను తాను తెలుసుకోకుండా యజ్ఞ యాగములు చేసినను, గోవులు గుర్రములు కోట్లు కోట్లుగా దాన ధర్మాలు చేసినప్పటికీ కూడా, సర్వము విడచి సన్యాసి అయి అడవులకేగినప్పటికీ మోక్షము లేదని శ్రీరామచంద్రుడు నిజభక్తుండగు ఆంజనేయునకు బోధించినట్లు మనకు శాస్త్రములను తెలుస్తున్నది. గర్భగీత ఎందు చెప్పాడు శ్రీరామచంద్రుడు, నానాశాస్త్ర పటే లోకే నానా దేవం చ పూజినం ఆత్మజ్ఞానం వినహ పార్థ సర్వకర్మ నిరర్థకం. ఓ ఆంజనేయ, సకల శాస్త్రములు చదివి పండితుడని పేరెత్తినప్పటికీ, బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవతలను పూజించినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానం లేకపోతే, తను తాను తెలుసుకోకపోతే మోక్షం లేదు ఆంజనేయ అన్నాడు. అంతేకాదు, ఆచార క్రియతే కోటి దానం చ గిరికాంచనం ఆత్మతత్వం వినా నాస్తి ముక్తిర్నాస్తి గురువేన. అంటే కోటి వర్ణాచార ధర్మములను తప్పకుండా నడుచుకున్నను, మేరు పర్వతమంతా కోటి సార్లు, మేరు పర్వతమంతా బంగారము కోటి సార్లు దానమిచ్చినప్పటికీ కూడా ఆత్మ జ్ఞానం లేకపోతే ముక్తి లేదని శ్రీరామచంద్రుడు చెప్పాడు. అంతేకాదు, కోటి యజ్ఞం కృతం ఏవ కోటి గోహాయ ధనకం గజదానం సహస్రం చ ముక్తి జ్ఞానం వినానశ. కోటి యజ్ఞములు చేసినను, గోవులు గుర్రములు కోట్లు కోట్లుగా దానమిచ్చినప్పటికీ కూడా వాటి వలన కేవలము కేవలము పుణ్యఫలము లభించునే కానీ మోక్షము లేదని శ్రీరామచంద్రుడు నిజభక్తుండగు ఆంజనేయునకు బోధించినట్లు మనకు శాస్త్రముల వలన తెలియస్తున్నది.
గురువు లేనివారు గుడ్డివారని పెద్దలు చెప్తూ ఉంటారు. గురువు ఎవరికైతే లేరో వారికి మూడో నేత్రము తెలియబడదు. మూడో నేత్రము తెలియకున్నను వారు ఆత్మను దర్శించలేరు. ఆత్మను దర్శించకున్నను మోక్షాన్ని పొందలేరు. ఆ ఆత్మను దర్శించాలంటే గురు కటాక్షం వలన మాత్రమే ఆ ఆత్మను దర్శించగలుగుతారు. మరి అటువంటి ఆత్మను దర్శించకున్నను కన్నులుండి కూడా వాడు గుడ్డివాడే అవుతూ ఉన్నాడు. అంటే అధోగతి పాలవుతూ ఉన్నాడు. అధోగతి అంటే మరలా 84 లక్షల జీవరాశులు ఎందు సస్తూ పుడుతూ సస్తూ పుడుతూ ఉండాల్సి వచ్చవుతుంది. అందుకే వేమన గారు చెప్తారు, నరజన్మము తానెత్తియు పరమాత్మను ఎరుగలేక పాపాత్ముడై కొరగాని పనులు నునర్చి తిరిగి అధోగతికి ఎగుదిరముగా వేమ అన్నాడు. అంటే ఈ మానవ జన్మ నరజన్మము తానెత్తి కూడా పరమాత్మను తెలుసుకోకపోవటమే పాపాత్ముడు అవుతున్నాడు. వేరేగా పాపం చేయాల్సిన పని లేదు, పరమాత్మను తెలుసుకోకపోవటమే పాపాత్ముడు అవుతున్నాడు. ఆ పాపం వలన తిరిగి అధోగతికి అంటే మరలా 84 లక్షల జీవరాశులు ఎందు సస్తూ పుడుతూ సస్తూ పుడుతూ ఉండవలసి వస్తుంది. ఆ సస్తూ పుడతంలో ఏమన్నా సుఖమున్నదా? మహా దుఃఖం అది. అందుకే ఆది శంకరాచార్యులు వారు చెప్తారు, జన్మ దుఃఖం జారా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్తు జాగ్రత్త జాగ్రత్త. జన్మ దుఃఖం అంటే పుట్టేటప్పుడు దుఃఖముతోనే పుడుతూ ఉన్నాడు, క్యార్ క్యార్మంటూ ఏడుస్తూ. మరి ఇటు పెరిగేటప్పుడు దుఃఖంతోనే పెరుగుతూ ఉన్నాడు, ఆధ్యాత్మిక తాపములతో, ఆది భౌతిక తాపములతో, ఆది దైవిక తాపములతో బతుకుతూ ఉన్నాడు. ఆధ్యాత్మిక తాపములంటే ఈ శరీరంలో ఉన్నటువంటి 366 రోగాలు, ఆ ఏ రోగము ఎప్పుడు బయటపడేస్తుందో తెలియదు. మనం చూస్తున్నాం, హాస్పిటల్ ఎక్కడ చూసినా ఖాళీ ఉండలేదు. తాపం అంటే బాధ, ఈ ఆధ్యాత్మిక తాపాలతో కిక్కిరిసిపోతూ ఉన్నారు. మరి ఈ ఇట్లా ఉన్నాయంటే ఆది భౌతిక తాపములు వస్తున్నాయి. ఆది భౌతికం అంటే ఎదటి భౌతికం వలన వచ్చే తాపములు, బాధలు. అంటే దొంగల వలన కానీ, తేళ్ళు వలన కానీ, యాక్సిడెంట్ల వలన కానీ ఇవి వచ్చే బాధలు ఉన్నాయి. మరి ఈ ఇట్లా ఉన్నాయంటే దీనికి తోడుగా దైవికంగా వచ్చే తాపములు, ఆది దైవికంగా వచ్చే తాపములు. ఆది దైవికం అంటే భూకంపాలు రావటం కానీ, పిడుగులు పడటం కానీ, వానాకాలంలో వానలు రాకుండా ఎండలు రావటం కానీ, ఈ విధంగా బాధలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా క్షణానికి ఒక గండముగా జీవనం పైన సాగిస్తున్నాడు. వీటిలో సుఖము లేదు, మహా దుఃఖమైనటువంటిది ఈ జీవితం. పోనీ పోయేటప్పుడు ఏమైనా సుఖంగా పోతూ ఉన్నాడా? పోవటం లేదు, సుఖంగా పోవటం లేదు, దుఃఖంతోనే పోతూ ఉన్నాడు. పోనీ పోయినోడు పోయినట్లు ఉంటున్నాడా? ఉండటం లేదు, మరలా వస్తూ ఉన్నాడు. పోనీ వచ్చినోడు వచ్చినట్లు ఉంటున్నాడా? మరలా పోతూ ఉన్నాడు. ఇది సంసారం. జన్మ దుఃఖం, జారా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం. సంసారమైంది ఇది, పోవటం రావటం, సస్తం పుడటం, ఇది సంసారమైంది. ఈ సంసారం మహా దుఃఖమని ఆదిశంకరాచార్యులు వారు చెప్తున్నారు. పోనీ పోయేటప్పుడు ఏమైనా తనెమ్మట ఎవరినైనా పెట్టుకుని పోతూ ఉన్నాడా? లేదు. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మత్తు జాగ్రత్త జాగ్రత్త. తను చనిపోయేటప్పుడు తన తల్లిదండ్రులు తన ఎమ్మట ఏమైనా వస్తున్నారా? మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర, బంధువులు కానీ సహోదరులు కానీ తన ఎమ్మటేమైనా వస్తున్నారా? రావటం లేదు. పోనీ తను సంపాదించుకున్నటువంటి ధనము, ఘనక వస్తు వాహనములు వీటిని ఏమైనా ఎంబట పెట్టుకుని తీసుకుని పోతూ ఉన్నాడా అంటే పోవటం లేదు, తీసుకుపోవటం లేదు. పోనీ ఎంతో కష్టపడి తను సుందరంగా కట్టుకున్నటువంటి ఇల్లునేమైనా తనంబట పెట్టుకుని తీసుకొని పోతూ ఉన్నాడా అంటే తీసుకోపోవటం లేదు. సంసార సాగరం దుఃఖం తస్మత్తు జాగ్రత్త జాగ్రత్త. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మత్తు జాగ్రత్త జాగ్రత్త. నాయన నువ్వు మహా జాగ్రత్తగా ఉండు. ఈ మానవ జన్మ నీకు ఊరికినే రాలేదు. ఎన్నో జన్మల పుణ్య ఫలమనే మూల్యమును చెల్లించి జీవుడు యొక్క మానవ జన్మకు వచ్చాడు. దేనికోసం వచ్చాడు? మానపటం కోసం. ఈ జనన మరణాలను మానపటం కోసం వచ్చాడు. అది తన యొక్క కార్య సాధన. దానికోసం అచల పరిపూర్ణ సాంప్రదాయ సద్గురువును ఆశ్రయించి జనన మరణ భ్రాంతి రహిత స్థితిలో ఆ స్థితిని జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలని ప్రతి ఒక్కరూ తెలుసుకొని తరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.